హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Kavitha. Welcome back to Kavi's kitchen. ఈరోజు మనం వీడియోలో రాగి జావను సరైన పద్ధతిలో పోషకాలన్నీ కూడా మన బాడీకి అందే విధంగా ఎలా తయారు చేయాలో చూద్దాం. మరియు టేస్ట్లో కూడా ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు, చాలా రుచిగా ఉంటుంది. రాగి జావను సీజన్తో పని లేకుండా ప్రతిరోజు తీసుకోవడం వలన ఇందులో ఉండే చాలా హెల్త్ బెనిఫిట్స్ మన శరీరానికి అందుతాయి. రాగుల్లో కాల్షియమే కాకుండా iron, magnesium, potassium, folic acid అధికంగా ఉంటాయి. సో కాల్షియంతో ఎముకలు దృఢంగా ఉంటాయి. ఐరన్ ఇంకా ఫోలిక్ యాసిడ్తో రక్తహీనత తగ్గుతుంది. పొటాషియంతో బీపీ కంట్రోల్లో ఉంటుంది. మెగ్నీషియంతో ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. అంతేకాదండి, రాగులు లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండే ఆహారం కాబట్టి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో ఏజ్తో సంబంధం లేకుండా పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా ఈ రాగులు చాలా మంచి పౌష్టికాహారం. రాగి జావ ఈ విధంగా చేసినట్లయితే ఇందులో ఉండే పోషకాలన్నీ కూడా వేస్ట్ కాకుండా మన బాడీకి అందుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరి లేట్ చేయకుండా రాగి జావ ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక సగం బౌల్ వరకు రాగి పిండిని తీసుకొని దాన్ని వేరొక బౌల్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఉండలేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఈ బౌల్ని ఒక రాత్రంతా అలా పక్కన పెట్టేసి వదిలేసేయండి. మరుసటి రోజు ఉదయాన్నే స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసిన తర్వాత దీనిలో త్రీ గ్లాసెస్ వరకు వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఈ రాగి పిండిని మనం రాత్రంతా నానబెట్టుకోవడం వల్ల ఆ రాగి పిండిలోని బెనిఫిట్స్ అన్నీ కూడా ఆ వాటర్లోకి అబ్జర్వ్ అవుతాయి. ఈ వాటర్ కొద్దిగా వేడవుతుండగా మనం దానిలో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాక వాటర్ని బాగా మరగనివ్వాలి. వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని వేసుకోవాలి. రాగి పిండిని మొత్తం వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపినట్లయితే మనకు రాగి పిండి అనేది ఉండలు లేకుండా ఉంటుంది. ఈ రాగి జావా అనేది పల్చగా ఉంది. ఒక పదిహేను నిమిషాలు మనం మరిగించినట్లయితే రాగి జావా అనేది చిక్కబడుతుంది. పదిహేను నిమిషాలు అయినాక రాగి జావా అనేది బాగా మరుగుతుంది. మరిగినాక చిక్కబడుతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ రాగి జావను బాగా చల్లారనివ్వాలి. ఈ రాగి జావా అనేది స్వీట్ ఇష్టపడే వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు, స్వీట్ ఇష్టం లేకుంటే పెరుగైనా వేసుకోవచ్చు. ఈ రాగి జావా అనేది ఇప్పుడు చల్లారిందండి. ఇందులో నెక్స్ట్ మనం ఒక బౌల్ పెరుగు వేసుకుందాం. పెరుగు వేసుకున్నాక దీన్ని బాగా కలుపుకోవాలి. దీనిలో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు, కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు అనేవి చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పుదీనా కూడా కొద్దిగా తరుముకొని వేసుకోవాలి. అలాగే ఒక లెమన్ పిండుకోవాలి. అంతే అండి, రాగి జావా రెడీ అయిపోయింది. ఈ రాగి జావను మనం మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ తాగొచ్చు. ఈ రాగి జావను తయారు చేయడం చాలా సింపుల్ మరియు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మరి ఆలస్యం ఎందుకు, మీరు ట్రై చేయండి.